హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 12 లక్షల బడ్జెట్లో మనకి ఎదురువైపు షాపు, వెనక వైపు హౌస్ అన్నమాట. మొత్తం సెంటు హౌస్ స్థలంలో బిల్డ్ చేసుకున్న ఒక హౌస్ అండ్ షాప్ అన్నమాట. కమర్షియల్ హౌస్ అండ్ షాప్ అండి. ఇది స్మాల్ హౌస్ లాగా మనకి ఉంటుందన్నమాట. ఈ హౌస్ రేటు వచ్చేసి 12 లక్షలు. హౌస్ ఉన్న ఏరియా వచ్చేసి చీరాలలోని, అంటే మనకి బాపట్ల జిల్లాలోని చీరాల ఉంటుంది కదా, చీరాల్లో కొత్తపేట ఏరియా అయితే ఉంటుందండి. ఈ కొత్తపేట ఏరియాలో కళ్యాణ మండపం అయితే ఉంది. ఈ కళ్యాణ మండపానికి బ్యాక్ సైడ్ ఈ హౌస్ అనేది ఉండటం జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి డైరెక్ట్ గా మీరు మాట్లాడుకోవచ్చు. 12 లక్షల బడ్జెట్ లో అంటే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి. ఇక హౌస్ యొక్క డీటెయిల్స్ వచ్చినట్లయితే మనకి 12.4 వెడల్పు ఉంటుంది, 38 అడుగులు పొడవైతే ఉంటుందండి హౌస్ కి. హౌస్ ఫ్రంట్ లుక్ అనేది మనకి ఈ విధంగా అయితే కనిపించడం జరుగుతుంది అనమాట. ముందుగా హౌస్ మనకి ఏంటంటే షాప్ అనేది వస్తుందండి. షాప్ వస్తుంది. షాప్ కు ముందు పైకి వెళ్ళడానికి రౌండ్ స్టెప్స్ అనేవి తీసుకున్నారు. ఇది మొత్తం ఎదురు ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి లైన్స్ లాగా ఇచ్చారు. ఇది మొత్తం మనకి పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది అనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకి ఉత్తరం ఫేసింగ్ తో అయితే ఉండటం జరుగుతుందండి. అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి స్టెప్స్ దగ్గర పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి మొత్తం మనకి ఐరన్ గ్రిల్స్ తోటి అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇది మీరు గమనించవచ్చు. అలాగే కింద వచ్చేసి మనకి మొత్తం టైల్స్ అనేవి బిల్డ్ చేసుకున్నారండి. మీరు ఇక్కడ కింద ఒక స్టెప్ ఇచ్చారు కదా, స్టెప్ కూడా టైల్స్ అయితే బిల్డ్ చేశారు. అలాగే మనకి ఇది వచ్చేసి మనకి షాప్ అయితే వస్తుంది. ఈ షాప్ కి అటు ఎదురువైపు చూసుకున్నట్లయితే ఒక షట్టర్ అయితే వస్తుంది. ఇటువైపు ఒక షట్టర్ అనేది ఇవ్వటం జరిగింది. ఇలా రెండు షట్టర్లు అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. మీరు క్లియర్ గా అయితే చూడవచ్చు. ఇక అలాగే ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా సింపుల్ గా ఒకటైతే చేయడం జరిగిందండి. సెంటర్ లో వైట్ వచ్చేటట్లు చాలా సింపుల్ గా అయితే ఇచ్చేసారనమాట. రూమ్ లో కూడా కలర్స్ ఇవన్నీ వేశారు, లైట్ కలర్స్ అన్నమాట, చూసుకోవచ్చు. అలాగే కింద టైల్స్ వచ్చేసి మనకి మంచి క్రీమ్ కలర్ లో ఉండే మనకి ప్రీమియం లుక్ లో ఉండే టైల్స్ ని ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఇది షాపు. అలాగే పైకి వెళ్ళడానికి ఎదురు స్టెప్స్ ఉన్న ఏరియా అన్నమాట. ఇక హౌస్ విషయానికి వచ్చినట్లయితే హౌస్ కి మనకి లోపలికి ఏమీ రాకుండా ఇక్కడ ఫుల్ గా గ్రిల్స్ తోటి ప్రొటెక్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే కోతులు కానీ పిల్లులు కానీ ఇలాంటివి రాకుండా ఇక్కడ ఫుల్ గా గ్రిల్స్ తోటి అయితే ప్రొటెక్షన్ అనేది ఇచ్చారు. ఇది మీరు క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి గల్లీ అయితే వస్తుందంట, గల్లీ అయితే వస్తుందండి. ఇది 3 అడుగుల దాకా అయితే మనకి ఉండటం జరుగుతుంది అనమాట. గల్లీ వచ్చేసి మనకి 3 అడుగుల దాకా అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఈ గల్లీలోంచి మనం ముందుకు వచ్చినట్లయితే మనకి ఎదురుగా మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ ఒక షింక్ అయితే ఇచ్చారు. అలాగే హౌస్ లోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మనకి మెష్ డోర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు నుంచి మనం లోనకి వచ్చాం కదా, అలాగే వచ్చేటప్పుడు ఇక్కడ ముందుగా మనకి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. దీని పక్కనే చూసుకున్నట్లయితే మనకి మెయిన్ డోర్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. ఈ మెయిన్ డోర్కి వచ్చేసి ముందుగా మెష్ అనేది మొత్తం కొట్టించడం జరిగిందండి. అంటే మెష్ డోర్స్ అనేవి ఫస్ట్ ఇచ్చారనమాట. మీరు చూడొచ్చు, మెష్ డోర్స్ కూడా మనకి డబల్ ఫోల్డింగ్ డోర్ టైప్ లో మనకి డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది. ఇది మొత్తం మనకి గుమ్మం అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకి దర్వాజా అయితే వస్తుంది. ఇక లోపలికి వచ్చినట్లయితే మనకి దీనికి డోర్ అనేది ఇక్కడ చూడొచ్చండి. డోర్ అనేది మనకి సింపుల్ గా చాలా క్లాస్‌గా ఉందని చెప్పుకోవచ్చు. డోర్ యొక్క డిజైన్ కూడా చాలా సింపుల్‌గా అయితే ఇచ్చారండి. ఇక ఇది మనం లోపలికైతే వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి హాలు ప్లస్ మనకి కిచెన్ కింద దీన్ని మనం యూజ్ చేసుకుంటాం అనమాట. అంటే ఇక్కడ మనకు ఉంది సెంటు ప్లేస్ కాబట్టి సెంటు ప్లేస్‌లోనే చాలా నీట్‌గా అయితే బిల్డ్ చేశారు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం మనకి షింక్ అనేది వస్తుందండి. దీనికి ట్యాప్ అనేది ఒకటి ఇక్కడ ఫిక్స్ చేశారు. ఇది మీరు చూడొచ్చు. అలాగే ఇది ప్లాట్‌ఫామ్ వచ్చేసి మనకి మార్బుల్ యూజ్ చేసి ప్లాట్‌ఫామ్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ యొక్క డిజైన్ కూడా మనకి సూపర్‌గా ఉందని చెప్పుకోవచ్చు. టైల్స్ కూడా చూడండి చాలా చాలా బ్యూటిఫుల్‌గా అయితే ఉన్నాయి. అలాగే కింద మొత్తం మనకి కబోర్డ్స్ అనేవి చేయడం జరిగింది. కింద కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకి పైన కూడా కబోర్డ్స్ అనేవి బిల్డ్ చేయడం జరిగింది. అలాగే టాండెమ్ బాస్కెట్స్ ఇవన్నీ మీరు ఇక్కడ క్లియర్‌గా అయితే గమనించవచ్చండి. హౌస్ మొత్తం మనకి 12 లక్షల బడ్జెట్ చెప్పడం జరుగుతుందండి. కింద డిస్క్రిప్షన్‌లో ఫోన్ నెంబర్లు ఇచ్చాం. మీరు కావాలనుకున్నట్లయితే కాల్ చేసి మీరు మిగతా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. హౌస్ విజిటింగ్ చేయొచ్చు. హౌస్‌ను కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక ఈ సైజు అంటే ఈ హాలు ప్లస్ కిచెను మనకి సైజు చూసుకున్నట్లయితే 8 x 15 సైజులో మనకి కిచెన్ ప్లస్ హాల్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుందనమాట. అలాగే మీరు ఈ కిచెన్‌లో గమనించినట్లయితే ఈ మొత్తం కింద బాస్కెట్స్ ఇవి ఇచ్చారు కదా! పైన మనకి ఫాల్ సీలింగ్ కూడా మనకి చేయడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా సూపర్‌గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో మీరు క్లియర్‌గా అయితే చూడొచ్చు. దానికి యూజ్ చేసిన రూఫ్ లైట్స్ చూడొచ్చు. అలాగే మామూలు లైట్స్ చూడొచ్చు. కలర్స్ కాంబినేషన్ అనేది చూడొచ్చు. చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కూడా. ఈ హాల్ సైజ్ నేను చెప్పాను కదా! మనకి 8 x 15 సైజులో హాల్ అనేది ఉంటుందని. అలాగే ఇక్కడ ఒక టీవీ సెటప్ చేసుకోవడానికి చిన్న ఫ్రేమింగ్ కూడా మనకి ఇక్కడ ఒక డిజైన్ టైప్‌లో తీసుకోవడం జరిగింది. ఇది మీరు చూడొచ్చు. దీని పక్కనే మనకి కరెంటు బోర్డ్ అనేది రావటం జరుగుతుందన్నమాట. ఇది హాల్‌లో అయితే ఈ విధంగా వస్తుందండి. అలాగే దీని పక్కనే చూసుకున్నట్లయితే మనకి చిన్న బెడ్‌రూమ్ టైప్‌లో రూమ్‌నైతే మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవడం జరిగింది. మొత్తం ఈ సెంటు స్థలంలోనే చేశారండి ఇది మొత్తం కూడాను. నేను పైకి వెళ్ళి పైన మీకు రూమ్ ఎలా ఉంటుందనేది కూడా చూపిస్తాను. ఇక ఇక్కడ మనకు ఒక చిన్న బెడ్‌రూమ్ టైప్‌లో ఒక చిన్న రూమ్ అనేది అయితే తీసుకున్నారు. మనకి మెయిన్ డోర్ ఉంది కదా! ఈ మెయిన్ డోర్‌ని పక్కకి <clears throat> ఈ మెయిన్ డోర్ ఉంది కదా! ఈ మెయిన్ డోర్‌ని పక్కకు అనేసినట్లయితే ఇక్కడ మనకి నార్మల్‌గా ఉండే అంటే మనకి బెడ్‌రూమ్‌కి వెళ్ళేటట్టు ఉండే డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి అల్యూమినియం డోర్ ఉంటుంది కదా! ఆ డోర్‌ని అయితే ఇక్కడ ఫిక్స్ చేశారు. మీరు ఆఫీస్ రూమ్ కిందైనా యూజ్ చేసుకోవచ్చు. లేదా చిన్న బెడ్‌రూమ్ కిందైనా సరే యూజ్ చేసుకోవచ్చనమాట. ఈ డోర్ ఉంది కదా! డోర్‌కి మొత్తం గ్లాస్ అనేది ఇచ్చారు. మనకి చుట్టూ అల్యూమినియం ఫ్రేమింగ్ అనేది దీనికి రావటం జరుగుతుందనమాట. అది మొత్తం మీరు ఇక్కడ క్లియర్‌గా అయితే గమనించవచ్చండి. ఇక ఈ డోర్ తీసుకొని మనం లోపలికి వచ్చినట్లయితే మనకి ఇది మొత్తం మనకి బెడ్‌రూమ్ అనేది రావటం జరుగుతుందండి. ఈ బెడ్‌రూమ్ సైజ్ గాని మనం చూసుకున్నట్లయితే చాలా చిన్న బెడ్‌రూమ్ అండి. చిన్న బెడ్‌రూమ్ కిందైనా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ రూమ్ కిందైనా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా రకరకాలుగా అయితే చిన్న రూమ్‌ని యూస్ చేసుకోవచ్చు. దీని యొక్క సైజు గనక మనం చూసుకున్నట్లయితే 8x6 సైజులో ఈ రూమ్ అనేది ఇక్కడ బిల్డ్ చేసుకోవడం జరిగింది. ఇందులో కూడా మనకు ఒక ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది చేశారండి. ఆ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా మీరు ఇక్కడ క్లియర్‌గా అయితే చూడొచ్చు. చాలా సూపర్‌గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. స్మాల్ హౌస్ అండి. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. దీనికి గ్రిల్స్ ప్రొటెక్షన్ అనేది ఇచ్చారు. ఇవన్నీ మీరు క్లియర్‌గా అయితే చూడొచ్చు. 12 లక్షల బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్‌లో ఈ హౌస్‌ని అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కింద మొత్తం టైల్స్ అనేవి యూజ్ చేశారు. దానికి బార్డర్ ఇచ్చారు. ఇవన్నీ మనకి చూస్తున్నారు కదా మీరు. ఇవన్నీ మనకి నార్మల్‌గా ఉండే హౌస్‌లో ఉండే విధంగానే మనకి బిల్డ్ చేశారనమాట. కాకపోతే ఎదురు షాపు, వెనకాల వచ్చేసి చిన్న రూము. ఈ టైప్‌లో అయితే డిజైన్ చేసుకున్నారు. 12 లక్షల బడ్జెట్‌లో అద్భుతంగా అయితే డిజైన్ చేసుకున్నారండి. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్‌లో ఫోన్ నెంబర్ ఉంది, చూసుకొని కాంటాక్ట్ అయ్యి మిగతా ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, అది చూపిస్తాను. షింక్ అయితే ఇది వస్తుందండి. దీని పక్కనే మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 6x3 సైజులో మనకి కామన్ బాత్రూమ్ అనేది ఉండటం జరుగుతుందన్నమాట. ఈ కామన్ బాత్రూంలో కూడా మనకి టైల్స్ యొక్క డిజైన్ అయితే సూపర్‌గా ఉందని చెప్పుకోవచ్చు. కలర్ కాంబినేషన్ గాని, అలాగే ఈ ఫ్లవర్స్ వచ్చిన డిజైన్ గాని మనకి చాలా బ్యూటిఫుల్‌గా ఉందని చెప్పుకోవచ్చండి. బాత్రూమ్ అంటే అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. జస్ట్ కామన్ బాత్రూమ్ అనమాట. అలాగే దీనిలో ఇచ్చిన షవర్ చూడొచ్చు, వెంటిలేషన్ కోసం ఇచ్చిన విండో, దీనికి రూమ్‌లో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చూడొచ్చండి. మనకి బాత్రూమ్ కూడా మనకి సూపర్‌గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. దీనికి డబ్ల్యూపీసీ డోర్‌ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక అలాగే ఈ హౌస్‌లో మనకి మీకు పైకి వెళ్ళి ఏరియా చుట్టూ లొకేషన్ అనేది ఎలా ఉంటుంది, ఏంటి అనేది నేను మీకైతే చూపిస్తానండి. మనకి ఇక్కడ రౌండ్ స్టెప్స్ ఉన్నాయి కదా! ఈ రౌండ్ స్టెప్స్ ఎక్కేసి మనం పైకి వెళ్ళటానికి మనకి ఇక్కడ రౌండ్ స్టెప్స్‌ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ రౌండ్ స్టెప్స్ అయితే ఎక్కి మనం పైకైతే వెళ్దాం. ఇంకా ఈ హౌస్ మనకి ఎక్కడ ఉంది, ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే నాకు ఆల్రెడీ చెప్పాను. ఈ హౌస్ వచ్చేసి మనకి బాపట్ల జిల్లా చీరాలలో మనకి కొత్తపేట ఏరియా ఉంటుందండి. ఈ కొత్తపేట ఏరియాలో మనకి కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఈ కళ్యాణ మండపానికి అతి సమీపంలోనే ఈ హౌస్ అనేది ఉండటం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వటం జరిగింది. వీళ్ళకి ఫోన్ చేసి మీకు ఈ ఇల్లు కావాలనుకున్నా తీసుకోవచ్చు, లేదా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే మీ హౌస్ కూడా సేల్కి పెట్టాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కూడా మా ఫోన్ నెంబర్లు, మా వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది అందించండి. Okay, thank you for watching guys.